ఆంధ్ర టైమ్స్ ప్రజలందరికీ నూతన మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి పండుగ చాలా ఆనందంగా జరుపుకున్నాము. భీమవరంలో జరిగే కోడి పందాలంటే మొత్తం ఆంధ్ర అంతా తెలిసిందే. అందు గురించి మేము ఈ కనుమ రోజున కోడి పందాలని చూడడానికి, పందాలు చూడడానికి వచ్చాము. చాలా చాలా బాగా జరిగినాయి. కోడి పందాలు అంతా బాగా జరిగినాయి.
నాకు చాలా ఆనందంగా ఉంది.
సంక్రాంతి 4 రోజులు తెలుగు ప్రేక్షకులందరూ చాలా ఆనందంగా జరుపుకుంటారు.
మీకు
కావున ఇలాగే ఎల్లప్పుడూ అందరూ సంతోషంగా ఈ సంక్రాంతి సంబరాలు చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
అంకుల్, నేను జరిగింది. అందులో మా మమ్మీ గుండాట ఆడదామంది. గుండాటలో 300 పడితే 300 వెనక్కి వచ్చేసింది.
300 పడితే.
3 into 1 చేస్తే is equal to 300 కదా, 100 అయింది. That is the news and funny news.
Bhimavaram పట్టణం అంటేనే కోడి పందాలకి, గుండాటలకి, సంక్రాంతి సంబరాలకి పెట్టింది పేరు. ఈ సంక్రాంతి సంబరాలకి రాష్ట్రం నుంచే కాకుండా పక్క తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా ప్రజలందరూ చాలామంది వచ్చి సరదాగా ఇక్కడ కార్యక్రమాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఈ ఈ సంక్రాంతి పండుగలో ఈరోజు కనుమ సందర్భంగా ఇక్కడ గుండాటలు, కోడి పందాలు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఈ పోటీలను వీక్షించడాన్ని కుటుంబ సమేతంగా మేము అందరూ వచ్చి సరదాగా వీక్షించడం అంటే ఈ పండగ యొక్క విశిష్టత అది. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకునే పండగ ఈ సంక్రాంతి పండుగ. అందరికీ మంచి జరగాలి. అలాగే ఇదే విధంగా వచ్చే సంవత్సరం కూడా ప్రజలందరూ ఇలా చక్కగా ఈ కార్యక్రమాలని, సంక్రాంతి పండుగని ఇలాగా గుండాటలతోని సరుకోవాలని ఇక్కడికి వచ్చి మేము కుటుంబ సమేతంగా వచ్చి చూస్తుంటే మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అలాగే ఈ సంతోషాన్ని ఎప్పుడూ కూడా రాష్ట్ర ప్రజలు, పక్క రాష్ట్ర ప్రజలు కూడా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాం. ఈ ఆంధ్ర టైమ్స్ టైమింగ్స్ ఛానల్ వారికి మాట్లాడడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.